Vinayaka Chavithi వేడుకలు విశాఖలో అంగరంగ వైభవంగా అవుతున్నాయి. 9 రోజుల పాటు పూజలు చేస్తున్నారు నిర్వాహకులు. కొన్ని సాధారణంగా విగ్రహాలు ఉన్నప్పటికీ మరికొన్ని వినూత్నంగా దర్శనమిస్తున్నాయి. వాటిలో విశాఖలో క్రికెట్ థీమ్తో వినూత్నంగా Dhoni వినాయకుడు పెట్టారు.
మేము ఏదైనా ఏడుగురమే ఉంటామండి. మేము ఇప్పుడు పెట్టడానికి కారణం ఏంటంటే, మన Dhoni గారు ఉండేటప్పుడు 2007లోనే T20 వచ్చిందండి. మళ్ళీ మన రోహిత్ శర్మ ఉండేటప్పుడు 2024లో వచ్చిందండి. అందుకే మేము అది ఈ కాన్సెప్ట్ తీసుకొని మా ఫ్రెండ్ అనేవాడు నవీన్ అనేవాడు చెప్పాడు, ఇలా లాంగ్ గ్యాప్ వచ్చింది కదా, మన గణేష్ని కూడా ఇప్పుడు దేవుడు కూడా ఒక అనుగ్రహం ఉంటేనే కదా మనం T20 అనేది గెలిచగలం అనే నవీన్, మా ఫ్రెండ్ నవీన్ అనేది చెప్పగలగానే ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చాం ఇలా అని. గత మేము 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ వినాయక చవితిని. ఇలాగే మా వీధిలో వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ, అలాగే మా సీనియర్స్, మేము జూనియర్ అన్నమాట.
తమకు క్రికెట్ అంటే ఎంతో ఇష్టమని, అందుకే వినూత్నంగా క్రికెట్ ఆడుతున్నట్టు వినాయకుని పెట్టామని యువకులు అంటున్నారు. T20లో Dhoni ఉండడంతో మనం గెలిచామని యువకులు అంటున్నారు. ఇలా క్రికెట్పై దేవుడు అనుగ్రహం ఉండాలని క్రికెట్ వినాయకుడు ఏర్పాటు చేశామని అంటున్నారు.
మాది శ్రీ ఆనంద్ గణపతి యూత్ అసోసియేషన్ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు.
ఎన్ని రోజులు ఉంటుంది?
ఇది 11 రోజులు ఉంటుందండి.
యూత్ అంతా కలిపి పెట్టుకున్నారు.
మేమంతా యూత్ అంతా కలిపి పెట్టుకున్నాం. వాళ్ళ సీనియర్స్ మాకు సపోర్ట్ చేసేవారు, మేము జూనియర్స్ అండి. శ్రీ ఆనంద్ గణపతి యూత్ అసోసియేషన్ వాళ్ళు సీనియర్స్, మేము juniors.
Junior Anand Ganapati వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు, కొన్ని వేల మంది వస్తున్నారు.
Junior Anand Ganapathi boys. జనాలు అందరూ వస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, అలాగే దండం పెట్టుకుంటున్నారు, అందరూ చేస్తున్నారు, బాగానే ఉంది. ప్రతి సంవత్సరం కూడా మేము కుంకుమ పూజ అనేది, సరస్వతి పూజ అనేది, అలాగే దీపారాధన, అలాగే మన గరిక పూజ ఇవన్నీ పెడుతున్నామండి.
గణేష్ పూజ.